నమస్కారం friends. R B I lending rate cut point two five శాతం చేసింది. ఇదే RBI దాదాపు రెండు నెలల క్రితం పాయింట్ టూ ఫైవ్ తగ్గించింది. RBI ఈసారి పాయింట్ టూ ఫైవ్ తగ్గించడానికి కారణాలు కూడా చెప్పకనే చెప్పింది. అదేమంటే ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ఈ ఆర్థిక ఇబ్బందులను న్యూట్రల్ చేయడానికి, ఈ ఎకానమీని దారి తప్పకుండా గాడిలో పెట్టడానికి ఈ point two five lending rate slash చేసింది RBI. అంటే దీనివల్ల చాలామంది ఇక హోమ్ లోన్ రేట్స్ విపరీతంగా తగ్గనున్నాయి, అందరూ ఇండ్ల కొనుగోలులో బిజీగా ఉంటారు. ఇక HOUSING సెక్టర్కి లేదా ఎస్పెషల్లీ కన్స్ట్రక్షన్ సెక్టర్కి బాగా ఊతనిచ్చే విషయం అని విషయ పరిజ్ఞానం లేకున్నా బాగా ప్రచారం చేస్తారు, చేస్తున్నారు. కానీ గమనించవలసిన కొన్ని ఆర్థిక సూత్రాలు, ఫైనాన్షియల్ సూత్రాలు ఈ ఆర్థిక శాస్త్రంలో, ఎకనామిక్స్లో అర్థం చేసుకోవలసిన కొన్ని సూక్ష్మాలు మనం ఎలా అర్థం చేసుకోవాలనో అలా చేసుకోవాలి. కేంద్ర ప్రభుత్వము జనరేట్ చేస్తున్న డేటా అది ఏకపక్షంగా ఉంటుంది. దాన్ని ఛాలెంజ్ చేయడానికి చాలా కష్టం, ప్రూవ్ చేయడానికి మరింత కష్టం. ప్రైవేట్ రేటింగ్ ఏజెన్సీ యొక్క ధృవీకరణ భారతదేశంలో చెల్లదు. మరి మనము కరెక్ట్ అసెస్మెంట్ ఎలా చేయాలి? ఇదొక ఛాలెంజ్.
ఏదైనా ఆర్థికపరమైన చేంజెస్ RBI తెచ్చిన దాన్ని ఓవర్ రియాక్ట్ అయిపోతారు. అంటే point two five in today's world does not bring a sea change in the economic affairs of a country. ఇది స్పష్టం. అయితే ఈ పాయింట్ టూ ఫైవ్ ఎప్పుడు చేస్తున్నారు cuts? Repo cuts, reverse repo cuts, ఈ లెండింగ్ RATE CUTS కాకుండా ఈ ఇన్ఫ్లేషనరీ ఫిగర్స్, ఈ ఇన్ఫ్లేషన్కి ఈ రేట్ కట్స్కి ఏదో సంబంధం ఉన్నట్టు బిల్డప్, ఈ point two five lending rate కట్తో అసలు సమాజంలో భారీగా మార్పులు వస్తున్నట్టు ఈ ప్రచారం, దీంట్లో నిజం ఎంత ఉంది మనం గమనిస్తే ప్రస్తుత తరుణంలో రియల్ ఎస్టేట్కి కానివ్వండి, బిజినెస్ కానివ్వండి, వీటికి మూడు నెలలకోసారి నాలుగు నెలలకోసారి point two five repo rate లేదా లెండింగ్ RATE CUTS ఇచ్చి లోన్స్ చీప్గా వస్తున్నాయి అని ప్రచారం చేయటం ప్రభుత్వ ఉద్దేశం అయితే, మనం ఎలా ఆలోచించుకోవాలి, ఎలా అవగాహనకు తెచ్చుకోవాలంటే, ఈ ఇన్ఫ్లేషన్ ట్రాజెక్టరీ కిందికి వస్తుంటే బిజినెస్ రిస్క్స్ ఎక్కువవుతున్నాయి. ఇన్ఫ్లేషన్ తగ్గుతుంటే బిజినెస్ రిస్క్ ఎక్కువవుతుంది. ఇప్పుడు వరల్డ్లో ఎక్స్పోర్ట్ చేయాలంటే కష్టం అంటే దీని అర్థం ఏం తెలుసా? భారతదేశంలో మనం సృష్టిస్తున్న సుడిగుండం అని అర్థం. అమెరికాకు ఎక్స్పోర్ట్ చేయలేము అంటే ఆ గూడ్స్ ఇండియా దగ్గర మిగిలిపోతాయి. ఆ గూడ్స్ని ఎక్కడ ఎక్స్పోర్ట్ చేయాలి? ఎక్కడ తక్కువ మార్జిన్స్ ఉంటాయో వాళ్ళకి అంటియాలి. అలా అంటియగలమా? అంటిస్తే మనకేం లాభం అని ఎక్స్పోర్టర్స్ అనుకుంటే, మళ్ళీ వాళ్ళు రైతుకి ఇచ్చేది ఎంత? తక్కువ లాభం కనుక రైతులకు కూడా తక్కువ ఇస్తారు. సో రైతు డైరెక్ట్గా నష్టపోతాడు. ఓవర్ ప్రొడక్షను, కన్జంప్షన్ పెరిగినా ప్రొడక్షన్ దానికి మూడింతలు ఉంటే రేట్స్ తప్పకుండా పడతాయి. అంటే ఇన్ఫ్లేషన్ కిందికి వస్తుంది. మరి ఇన్ఫ్లేషన్ కిందికి వస్తే కన్జంప్షన్ పెరుగుతుందా?
పెరగదు. ఎందుకు? Lending point two five cut, inflation lending rate కన్నా ఫాస్ట్ పడ్డా కన్జంప్షన్ పెరగదు. Lending rate point two five పెట్టుకొని ఎక్స్టర్నల్ ఇన్ఫ్లే అంటే macro economic factors inflation trajectory అంటే రియల్ ఎస్టేట్లో ప్రీమియం, భూముల ధరలో ప్రీమియం, కన్జ్యూమర్ గూడ్స్లో ప్రీమియం, లగ్జరీ గూడ్స్లో ప్రీమియం, ఆటోమొబైల్ సేల్స్ ప్రైజింగ్లో ప్రీమియం, అంటే అక్కడంతా ప్రీమియం పెట్టుకొని ఇప్పుడు పెట్రోల్ ధరలు పెరుగుతున్నాయి కానీ తగ్గుతలేవు. ప్రపంచవ్యాప్తంగా పెట్రోల్ డీజిల్ రేట్లు అట్టడుగు స్థాయిలో ఉన్నా ఇప్పుడు మనము మూడేళ్ల క్రితం ఏ పెంపు ఉందో ఆ పెంపు కొనసాగుతూ ఉంది. అంటే ఇది ఇన్ఫ్లేషన్పై ప్రభావం చూపదా అంటే చూపుతుంది. ప్రపంచవ్యాప్తంగా చమురు నిల్వలు పెరిగి దాని రేటు తగ్గుతుంది అంటే అది కూడా రేటు తగ్గాలి కదా, తగ్గుతలేదు. కానీ ఫార్మర్స్ ఏది ప్రొడ్యూస్ చేస్తారో దానిపై తీవ్ర ప్రభావం చూపుతుంది. రైతులు ఎంత పండించినా దాన్ని ట్రాన్స్పోర్ట్ చేసే కాస్ట్ ఎక్కువ ఉంటే రైతులకు నష్టం కానీ కొనేవాళ్లకు అటు కొనేవాళ్లకు టైంకు అవి చేరవు. చేర చేరలేకపోవటం వల్ల ఇక్కడ చీపున్న గూడ్స్ అక్కడ పోయే వరకు ఇన్ఫ్లేషన్కి దగ్గరగా ఉంటాయి. అంటే ట్రాన్స్పోర్ట్ కాస్ట్ ఎక్కువైనందుకు ఈ డిఫ్లేటెడ్ అగ్రికల్చర్ ప్రైజెస్ కాస్త ప్రాక్టికల్గా పనికిరావు. అంటే అగ్రికల్చర్ ప్రొడక్షన్కి రేట్లు తక్కువ ఉంటే దానికి చమురు నిల్వ చమురు ధర తగ్గితే అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ కూడా గట్టెక్కే ఛాన్స్ ఉంది. కానీ ట్రాన్స్పోర్ట్కి విపరీతమై అగ్రికల్చర్ ప్రొడక్ట్స్కి తక్కువైతే అవి కుళ్ళిపోయి అమ్మలేని పరిస్థితిలో రైతులు తీవ్రంగా నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. దానివల్ల లాంగ్ టర్మ్లో అవైలబిలిటీ లేక ఇన్ఫ్లేషన్ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఈ RBI అటు ఇటు చూసి ఏమీ తోచక, ఏమీ చేయలేక, ఏమీ తన చేతిలో లేక పాయింట్ టూ ఫైవ్ ప్రతి రెండు మూడు నెలలకు ఆరు ఆరు నెలలకు నాలుగు నెలలకు తగ్గిస్తే దాని ప్రభావము దాని ఇంపాక్ట్ ఉండదు. ప్రస్తుత ఇన్కమ్ ఇన్ఫ్లేషన్ లెవెల్స్ చూసుకుంటే ఒక R B I rate cut point seven five అన్నా ఉండాలి. అంటే దాంట్లో విప్లవాత్మకమైన రేట్ కట్స్ వస్తాయి. Point seven five is extreme, కానీ ఎక్స్ట్రీమ్ మెజర్స్ అయితే కానీ ఒక సెక్టర్ బూస్ట్గా వీళ్ళు మెల్లిగా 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 పాయింట్ సెవెన్ ఫైవ్కి తెచ్చితే లాభం లేదు. సంవత్సరంలో పాయింట్ సెవెన్ ఫైవ్ లేదా సంవత్సరంన్నరలో పాయింట్ సెవెన్ ఫైవ్ తగ్గిస్తే ఎకానమీపై ఎకానమీపై డ్రాస్టిక్ ఎఫెక్ట్ కండక్ట్ కనిపించదు. స్లోగా చేంజెస్ వస్తుండొచ్చు, కన్జంప్షన్లో ప్యాటర్న్లో డిఫరెన్స్ వస్తుండొచ్చు, లెండింగ్ రేట్ వల్ల కొద్దిగా ఇండస్ట్రియల్ ఇన్కమ్ ఇండస్ట్రియలైజేషన్ కొద్దిగా పెరుగుతుండొచ్చు, చీపర్ లోన్స్ వల్ల ఇండస్ట్రియల్ సెక్టర్ కన్జంప్షన్ పెరుగుతుండొచ్చు. కానీ ప్రాక్టికలీ ఆన్ గ్రౌండ్ విజన్కి అది కనిపించదు. ఆ విజన్కి కనిపించాలి రియల్ ఎస్టేట్ లాంటి high premium goods, high premium properties అమ్ముడుపోవాలి. Real estate three hundred percent inflated ప్రైసెస్లో run అవుతుంది. Minimum hundred percent, three hundred percent, four hundred percent. So ఇప్పుడు లెండింగ్ రేట్స్ తగ్గించడం, హోమ్ లోన్స్ తగ్గటం, ఇదంతా బ్యాంకులు భరించాలి. ఆశ్చర్యం ఏమంటే ఇవన్నీ బిల్డర్లు భరించాలి. తమ ఒరిజినల్ ఇన్ఫ్లేటెడ్ ప్రైజెస్ని తగ్గించి plus point two five housing rates పై తగ్గించడం వల్ల కొద్దిగా ఊతన వస్తుంది. కానీ బిల్డర్స్ ఏమాత్రం తగ్గకుండా వీళ్ళు మూడు నెలలకు ఒకసారి పాయింట్ ఫైవ్ తగ్గిస్తే ప్రాక్టికలీ ఇండస్ట్రీలో ఏ చేంజెస్ మనం చూడలేము. అంటే ఈ బిల్డర్స్కి కూడా పాయింట్ టూ ఫైవ్ తీసుకొని ఏం చేయాలో అర్థం కాదు. అది అమల్లోకి వచ్చే వరకే ఒక రెండు నెలలు దాటిపోతుంది. తర్వాత ఇంకో కొద్దిగా పెరుగుతుందో తగ్గుతుందో అది కూడా తెలియదు. సారీ, ఇదే పాయింట్ టూ ఫైవ్ పెరిగితే మళ్ళీ రియల్ ఎస్టేట్ లాంటి హై ప్రీమియం సెక్టర్, అంటే ఇప్పుడు మన ప్రైజెస్కి ఈ హోమ్ లోన్ రేట్స్కి ఏ కనెక్షన్ లేకుండా పోయింది. Home loan rates point two five point two five తగ్గినా అప్పటి వరకే builders at least four to five percent ఈ కాస్ట్ పేరు చెప్పి ఈ HOUSING ప్రైజెస్ పెంచుతున్నారు. ప్రాక్టికల్ అది కాస్ట్ వల్ల కాదు, సారీ వాళ్ళ ఇన్వెంటరీ యొక్క ఇంట్రెస్ట్ ప్రకారంగా ఈ బిల్డర్స్ రేట్స్ పెంచుతున్నారు. ఈ ఇన్వెంటరీ యొక్క ఇన్వె interest already two hundred percent three hundred percent premium, ఇవన్నీ కలిపి ఈ పాయింట్ టూ ఫైవ్ రేట్ కట్ని HOUSING సెక్టర్పై ఏ ఎఫెక్ట్ చూపించదు. కావాలనే ప్రజలను మభ్యపెట్టడానికి పాయింట్ టూ ఫైవ్ రేటు కాగానే ఇక తగ్గనున్నాయా అంటే ఎక్కడ తగ్గినాయి మాకు చూపించండి. బిల్డర్స్ తమ ప్రీమియం తగ్గిస్తే కానీ HOUSING సెక్టర్ సేల్స్ ఉండదు. అట్ ప్రజెంట్ HOUSING సెక్టర్లో HYDERABAD లో సేల్స్ హార్డ్లీ త్రీ పర్సెంట్, వందలో మూడు ఇండ్లు అమ్ముడు పోతే చాలా ఎక్కువ. ఈ పేస్తో HOUSING సెక్టర్ వచ్చే టెన్ ఇయర్స్ వరకు ఏ రకమైన అడిషనల్ ఇన్వెంటరీని అఫోర్డ్ చేయలేదు. ప్రజెంట్ ఇన్వెంటరీ ఫోర్ ఇయర్స్ వరకు సరిపోతుంది. రాబోయే వన్ ఇయర్ ఇన్వెంటరీ యాడ్ చేస్తే సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ దాటిపోతుంది. అంటే ఈ total incoming inventory and present inventory clear చేయడానికే టెన్ ఇయర్స్ పడుతుంది. ఆ టెన్ ఇయర్స్ లోపు RBI ఎన్నో కట్స్, ఎన్నో పెంపులు, ఎన్నో విచిత్రమైన చిత్రమైన సంఘటనలు చేయొచ్చు. వరల్డ్ ఎకానమీ చేంజ్ కావచ్చు, టారిఫ్ వార్ చల్లనబడచ్చు చల్లబడచ్చు, మళ్ళీ యథాతథంగా ఇంటర్నేషనల్ మార్కెట్స్ అయినా ఇండియాలో HOUSING సెక్టర్కి పదేండ్ల వరకు విముక్తి లేదు. మనం అందరూ స్పష్టంగా తెలుసుకోవాలి. మళ్ళీ రేట్లు ఎందుకు పడతలేవు? రేట్లు unlimited F S I, black money, land అంటే లీగాలిటీ క్వశ్చన్లో ఉండటం, ఈ బ్యాంక్ బారోడ్ మనీతో ప్రాజెక్ట్స్ కట్టడం, అంటే ఎక్కువైతే ప్రాజెక్ట్స్ని బ్యాంక్స్ తీసుకోవాల్సి వస్తుంది, బిల్డర్కి పెద్ద రిస్క్ ఉండదు. If he sells ten percent of the property and next next one year if bank seize that property, he is recouping his money. అంటే టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ అమ్మితే ఒక బిల్డర్కి తను పెట్టిన డబ్బులు వచ్చేది, మిగిలినదంతా బ్యాంక్ రిస్క్. సో వాడు కూల్గా ఉంటాడు. ఎక్కువైతే బ్యాంకులు తీసుకుంటాయి, తీసుకొని ఏ రేట్లకు అమ్ముకుంటాయి? అమ్ముకోలేవు కనుక మనమే అమ్మాలి, మనం కూల్గా అమ్ముకుందాం, ఈ ధోరణి. దానివల్ల HYDERABAD రియల్ ఎస్టేట్ మొత్తం కుంటుపడి కుళ్ళిపోతుంది. కానీ సోయలేదు.
మనం ప్రాక్టికల్గా గమనిస్తే ఇండియాలో ఈ టారిఫ్ వార్ యొక్క impact basically agri commodities, rare minerals, rare earths అంటారు అవి. అది కాకుండా సెమీ ప్రాసెస్డ్ ఫుడ్, ఇలాంటి సెక్టర్స్పై తీవ్రమైన ప్రభావం పడుతుంది. సర్వీస్ లెడ్ ఎకానమీ ఇండియాలో ఒక ఫోర్టీన్ పర్సెంట్ ఉన్న ఈ ట్రంప్ చర్యల వల్ల ఆ ఫోర్టీన్ పర్సెంట్ పై కూడా తీవ్రమైన ప్రభావం ఉంటుంది. ఇండస్ట్రియల్ సెక్టరు అగ్రి సెక్టర్ కన్నా ఎక్కువ సర్వీస్ ఇండస్ట్రీపై దీని ప్రభావం ఉన్న కారణంగా ట్రంప్ తీసుకున్న చర్యలు సర్వీస్ సెక్టర్పై ప్రభావం పడ్డది అంటే అది ట్రిగ్గర్ అయి housing, lending, home loans, personal loans అంటే బ్యాంక్ రిలేటెడ్ ఏ సెక్టర్కైనా తీవ్రమైన విఘాతం కలుగుతుంది. అంటే RBI తన నార్మల్ మోడ్లో రేట్స్ కట్స్ ఇచ్చిన ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ RBI RATE కట్స్కి ఏ సంబంధం లేకుండా తన సొంత ధోరణిలో గవర్నమెంట్, తన సొంత ఊపుతో ఎకానమీ నడిచినంత కాలం ఈ ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ ఇంటర్నేషనల్ ఎకనామిక్స్ ఎంత దారుణంగా మారినా మనలో డ్రాస్టిక్ చేంజెస్ అంటే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో, రా మెటీరియల్ కన్జంప్షన్లో, ఇంటర్నల్లో ఇండియాలో ఉన్న కన్జంప్షన్ని ప్రాపర్గా బ్యాలెన్స్ చేయనంత కాలం ఈ ఫుడ్ ఇన్ఫ్లేషన్ని పక్కన పెట్టి practically service based, industry based, construction sector, capital good sector దీనిపై ఇన్ఫ్లేటరీ కన్జంప్షన్ అండ్ నిఘా ఉన్నంత కాలం భారతదేశం పెద్ద పురోగతి సాధించదు. ఇప్పుడు ట్రంప్తో టారిఫ్ వార్ కారణంగా చీపర్ చైనీస్ గుడ్స్ ఇండియాలో వస్తాయి. అంటే ఇన్ఫ్లేషన్ పడుతూ ఇండస్ట్రియల్ సెక్టర్ని ముంచుతుంది. మన హోమ్ గ్రోన్ ఇండస్ట్రియల్ సెక్టర్ మునిగిపోయి చైనీస్ గుడ్స్ ఫ్లడ్ అయిపోయి ఇన్ఫ్లేషన్ భారీగా తగ్గినా ఇండస్ట్రియల్ ఎకానమీ పెరగక, ఎక్స్పోర్ట్స్ పెరగక, ఇంటర్నల్ కన్జంప్షన్ వల్ల భారతదేశం కొట్టుమిట్టాడుతూ వచ్చే ఐదారేండ్లు గడపాల్సి వస్తుంది అని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ R B I point two five rate cut ఎవడి ఈక కూడా పీకలేదు కనుక మనం ఓవర్గా ఎక్సైట్ అయ్యి HOUSING సెక్టర్ వైపు మొగ్గు చూపి ఫ్లాట్లు కొందాము, ల్యాండ్లు కొందాము, విల్లాలు కొందామని పోతే మీకు భంగపాటు తప్పదు అని తెలియజేసుకుంటూ, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.